జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో శుక్రవారం మరియు శనివారము అస్సలు చేయకూడని పనుల గురించి విందామండి. లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అంటే ఇంట్లో శుక్రవారం రోజు శనివారం రోజు ఆడవారు కొన్ని పనులు చేయకుండా ఉంటేనే మంచిదని ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఒకవేళ మీరు వినకుండా ఈ పనులు చేస్తే కనుక ఏలినాటి శని మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. కాబట్టి ఈ రెండు రోజులు మాత్రం తప్పకుండా చేయాల్సిన పనులు ఏమిటి, ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకుండా పనులు ఏమిటి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారైతే please like, share and subscribe my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. శుక్రవారం స్త్రీలు మెడలో నుండి తాళి తీయకూడదు. అలా చేస్తే తమ భర్తకి మంచిది కాదు. శుక్రవారం స్త్రీలు ఇంట్లో కంటతడి పెడితే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. శుక్రవారం మీ ఇంటి గుమ్మం ముందు అశుభ్రంగా ఉంచరాదు. మహిళలు శుక్రవారం రోజు తలంటు స్నానం చేయకూడదు. శుక్రవారం పూట తలస్నానం చేస్తే సంపద హరించుకుపోతుందని అంటారు. శుక్రవారం పూట ఇంట్లో వెన్నని కరిగించకూడదు. వెన్న లక్ష్మీప్రదం, అందుకే వెన్నని ఈరోజు కరిగించకూడదు. శుక్రవారం నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోరాదు. ఈ రోజున నలుపు రంగు బట్టలు వేసుకుంటే మీకు దరిద్రం పట్టడము అనేది ఖాయము. శుక్రవారము మాంసాహారం తినరాదు. ఎవరింట్లో అయితే శుక్రవారం మాంసాహారం ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అసలు ఉండదు. పాలు, పెరుగు, కారం, చింతపండు, ఉప్పు ఈ వస్తువులను మాత్రం శుక్రవారం ఎవరికీ ఇవ్వకూడదు. ఎందుకంటే ఇవి లక్ష్మీ స్థానాలు. ఇవి ఎవరికైనా ఇస్తే మీ ఇంట్లో డబ్బు అనేది ఖాళీ అవుతుంది. శుక్రవారం నాడు ఎవరికీ డబ్బులు ఇవ్వకూడదు, డబ్బులు తీసుకోకూడదు. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మీ ఇంటి సభ్యుల ఆరోగ్యంపై చెడు ప్రభావం పడుతుంది. శుక్రవారం నాడు పాత బట్టలు ఎవరికీ ఇవ్వకూడదు. అలాగే మహిళలు ఇంట్లోని బూజును దులపరాదు. శుక్రవారం నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్ర లేవకూడదు. తెల్లవారుజామునే నిద్ర అనేది లేవాలి. కొంతమంది విరిగిన దేవుని విగ్రహాన్ని నదిలో వేసి ఆ ప్రతిమ స్థానంలో కొత్త దాన్ని ఉంచుతారు. అయితే పాత విగ్రహాన్ని మర్చిపోయి కూడా శుక్రవారం నాడు నిమజ్జనం చేయకూడదు. మీకు కావాలి అంటే శుక్రవారం నాడు నూతన విగ్రహాన్ని తెచ్చుకోవచ్చు. అలా చేయడం ద్వారా లక్ష్మీదేవి ఎప్పటికీ కూడా మీ ఇంట్లోనే ఉంటుంది. శుక్రవారం రోజున ఉతికిన బట్టలు మాత్రమే ధరించాలి. విడిచిన బట్టలను మళ్ళీ మళ్ళీ ధరించడము దరిద్రానికి కారణమవుతుంది. అదేవిధంగా చిరిగిన బట్టలు ధరించడం కూడా దరిద్ర దేవతను ఆహ్వానించినట్లు అవుతుంది. శుక్రవారం నాడు స్త్రీలు చేతికి ఉన్న గాజులు తీయకూడదు. ఇప్పుడు మనం శుక్రవారం ఏ పనులు చేస్తే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందో మరి చూద్దామా అండి. శుక్రవారం ఇంటి గడపకు పసుపు కుంకుమలతో అలంకరణ చేయాలి. అప్పుడే శ్రీ మహాలక్ష్మి పచ్చగా ఉన్న గుమ్మం నుంచి చూసి ఇంట్లోకి ప్రవేశిస్తుందని పురాణాలు కూడా చెబుతున్నాయి. శుక్రవారం లక్ష్మీదేవి స్తోత్రం పఠించడం వల్ల మీ ఇంటికి సంపద, వైభవము, శ్రేయస్సు అనేది వస్తుంది. శుక్రవారము పసుపు, ఎరుపు, ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించి పూజ చేస్తే చాలా మంచిది. శుక్రవారం రోజు గణపతి ఆలయాన్ని దర్శించుకొని గరికమాల సమర్పిస్తే కోరుకున్న కోరికలు కూడా వెంటనే మీకు నెరవేరుతాయండి. శుక్రవారం నాడు ఆవులకు పచ్చని గడ్డి ఆహారం తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదము అనేది మీపై ఎల్లవెల్లలా కూడా ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉండాలి అంటే శుక్రవారం సాయంత్రం ఇంట్లో పూజ చేస్తే చాలా మంచిది. శుక్రవారం 5 పత్తి వత్తులతో ఆవునెత్తితో దీపారాధన చేస్తే అఖండ ఐశ్వర్యము అనేది లభిస్తుంది. శుక్రవారం నాడు స్త్రీలు తప్పకుండా తులసి చెట్టుకు పూజ చేయాలి. ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిని ప్రార్థించాలి. శుక్రవారం పూజ సమయంలో లక్ష్మీదేవికి ఎర్రటి పువ్వులు సమర్పించి పూజించిన తర్వాత ఈ పువ్వులను మీ బీరువాలో ఉంచండి. లక్ష్మీ అనుగ్రహం పొందాలి అంటే ఇదే చాలా సులువైన మార్గము. లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అంటే ఇంట్లో శనివారం రోజు ఆడవారు కొన్ని పనులు చేయకుండా ఉంటేనే మంచిదని ఆధ్యాత్మికవేత్తలు కూడా చెబుతున్నారు. శని అనుగ్రహం ఉంటే జీవితంలో దేనికి కూడా లోటు అనేది ఉండదని, ఆయన చెడు చేసేవారికి చెడుగా, మంచి చేసేవారికి మంచిగా తన అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటాడని చెబుతూ ఉంటారు. శనివారం స్త్రీలు చేయకూడని పనులు ఏంటో ఇప్పుడు మనము తెలుసుకుందాము. శనివారము ఉప్పు, నూనె, నువ్వులు కొనకూడదు. శనివారం ఈ వస్తువులు కొంటే అష్టకష్టాలు పడతారని నిపుణులు చెబుతున్నారు. శనివారం నాడు నూనె కొనుగోలు చేస్తే అప్పుల పాలవుతారని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. శనివారం రోజున చీపుర్ని ఈశాన్యంలో కూడా ఉంచకూడదండి. శనివారము ఇంట్లో పప్పు ఉండకూడదు. శనివారం నాడు పత్తి, అగ్గిపెట్టె, బొగ్గు, సూది వంటి వస్తువులను కూడా కొనకూడదు. అయితే కొంతమంది ఇళ్లలో వారానికి ఒకసారి మాత్రమే పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు శనివారం ఇంట్లో సాయంత్రం సమయంలో ఆవు నేతితో దీపాన్ని పెట్టడము అనేది ఎంతో శ్రేయస్కరమండి. శనివారం నాడు మీ పాత బట్టలను ఎవరికి దానంగా ఇవ్వకండి. శనివారం నాడు గుమ్మడికాయను కొనకూడదు. శనివారాల్లో నల్ల బట్టలు ధరించడం వల్ల మీ కెరీర్కు తీవ్ర నష్టము కూడా వాటిల్లుతుంది. కత్తెర, కత్తులు వంటి ఇనుప వస్తువులను కూడా శనివారము కొనుగోలు చేయరాదని పెద్దలు చెబుతూ ఉంటారు. శనివారం నాడు చెప్పులు, బూట్లు కూడా కొనకూడదు. శనివారం నాడు ఈ పనులు చేస్తే పురోగతి అనేది నశిస్తుంది. శనివారం రోజున కొత్త కారు లేదా స్కూటర్ వంటి వాటిని కొనకూడదట. ఎందుకంటే ఇవి లోహాలతో తయారవుతాయి. శనివారం రోజున ఎలాంటి లోహాలను కొనడం కూడా మంచిది కాదు. ఇప్పుడు మనం శనివారం ఏ పనులు చేస్తే మన ఇంట్లో ఉన్న దరిద్రము అనేది పోయి అదృష్టము అనేది కలిసి వస్తుందో ఇప్పుడు చూద్దామండి. శాస్త్రం ప్రకారము శనివారము శనిని పూజించడం వల్ల సిరి సంపదలు కలుగుతాయని పండితులు చెబుతూ ఉంటారు. శనివారం నాడు ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అంటే శనివారాల్లో మర్రి చెట్టు కింద దీపము అనేది వెలిగించండి. ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. శనివారం పూజ గదిలో నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే శుభ ఫలితాలను కూడా పొందవచ్చు.
శనివారం రోజున రావి చెట్టు మొదట్లో పాలు పోసి దీపం వెలిగిస్తే అప్పుల బాధలు కూడా తీరుతాయి. శనివారం రోజు నల్ల కుక్కకి లేదా నల్ల ఆవును ఆహారం పెట్టడం ద్వారా శనిదేవుడు సంతోషించి మీపై వరాల జల్లు అనేది తప్పకుండా కురిపిస్తాడండి. ఏలినాటి శని దోషం పోవాలి అంటే శనివారం రోజు చిన్న ఉసిరికాయ ముక్కను కాకికి ఆహారంగా వేయండి. ఇలా చేస్తే మీ దోషం తొలగిపోవడంతో పాటు శనిదేవుడి యొక్క కటాక్షం కూడా లభిస్తుంది. శనివారం హనుమాన్ చాలీసా పఠిస్తే మీ ఇంట్లో సిరి సంపదలకు అస్సలు లోటు అనేది ఉండకుండా మీ ఇంటి నిండా సిరి సంపదలు ఎప్పుడూ కూడా ఉంటాయండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత.